అరవై ఐదో వార్డు వాంబే కాలనీలో వార్డు అధ్యక్షుడు రెట్టి వాసు ఆధ్వర్యంలో టీడీపీ ప్రచారం. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పల్లా శ్రీనివాసరావు. ప్రచారంలో పల్లా శ్రీనివాసరావు కామెంట్స్. నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి వార్డుకి ప్రత్యేకమైన నిధులు కేటాయించి రాయితీలతో కూడిన లోన్లు మంజూరు చేసి వారి అభివృద్ధికి తోడ్పడతాను. గుజ్జులేని కాయలాగా గాజువాక నియోజకవర్గ అభివృద్ధి కనిపిస్తుంది. వైసీపీ పాలనలో ప్రజలు గొంతు కోసేటట్టుగా వైసీపీ ప్రభుత్వ పాలన చేస్తుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అరవై ఐదో వార్డులో ఉన్నటువంటి వాంబే కాలనీలో మేము డోర్ టు డోర్ పర్యటన చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ మీరు చూడండి, ప్రజలందరూ కూడా నీరాజనం పడుతున్నారు. నిజంగా ఇది మాకు డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ గా లేదు, విజయోత్సవ ర్యాలీగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము క్యాన్వాసింగ్ స్టార్ట్ చేసి ఇది యాభై ఒకటో రోజు, యాభై ఒకటో యాభై ఒక్క రోజులుగా మేము ప్రజలకు తిరుగుతున్నాం. మాకు మొదట్లో ఏ విధంగా ఉందో అదే విధంగా ఇంకా ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మాకు చాలా నమ్మకం ఉంది, రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారం రాబోతుంది. ఇక్కడ నన్ను శాసనసభ్యుడిగా చేయబోతున్నారు గాజువాక ప్రజలందరూ కూడా. మాకు ఇటు తెలుగుదేశంతో పాటు జనసేన జనసైనికులు అలాగే బీజేపీ వాళ్ళు అందరూ కూడా కలిసికట్టుగా అందరూ ఒకటే ఒక ఉమ్మడి లక్ష్యం, ఈ జగన్మోహన్ రెడ్డికి కుర్చీ మడతపెట్టి ఇంటికి పంపించాలని. కానీ సోదరులారా, ఈరోజు ప్రజలందరికీ కూడా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంకి వస్తే ఇక్కడ అభివృద్ధి వస్తుంది, వాళ్ళైతేనే అభివృద్ధి చేస్తారు. గడిచిన ఐదు సంవత్సరాలుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారు అని చెప్పి ఒక ఆలోచనతో ప్రజలందరూ ఉన్నారు. కనుక వాళ్ళ ఆలోచన బట్టి, వాళ్ళు పలుకుతున్నటువంటి స్వాగతం బట్టి, వాళ్ళ ముఖంలో ఉన్నటువంటి కళ బట్టి మాకు అర్థమవుతుంది ఖచ్చితంగా ఉమ్మడి కూటమిని అధికారం తేబోతున్నారని చెప్పేసి. నమస్కారం.
అన్న మీరు పక్క ఉండాలన్న, అన్న కొంచెం మీరు పక్క.
బాబుని బాబుని మళ్ళీ రప్పిద్దాం. సోదరులారా, ఈరోజు మనం ఓటు వేసేటప్పుడు ఒక్కసారి
గెలిపించ ప్రార్థన. అలాగే విశాఖ పార్లమెంటరీ అభ్యర్థిగా మిత్రపక్షాలు బలపరుస్తున్న ఉమ్మడి మిత్రపక్షాలు బలపరిచిన అభ్యర్థి మతుకుమల్లి శ్రీభరత్ గారు సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. ఉమ్మడి మిత్రపక్షాలు బలపరిచిన పార్లమెంటరీ అభ్యర్థి శ్రీ మతుకుమల్లి శ్రీభరత్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. కావున మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు అనే చల్లని దీవెనతో శ్రీభరత్ గారిని ఆశీర్వదించి అత్యంత మెజారిటీతో గెలిపించి ప్రార్థన.